ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. శవం చుట్టూ రాజకీయాలే. ఇప్పుడు సింగయ్య మృతి, దానిపైన కూడా ఎంత రాజకీయం జరుగుతుందో తన భార్య మాటల్లోనే మీరు ఒకసారి వినండి. ఇప్పుడు కొన్ని అంశాలు ఉంటే అవి గమనించిన తర్వాత మనం విశ్లేషించుకుందాం. ఏదో అంటారు కదా, దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినాయి అన్నట్టుగా పెద్దల సామెతలు ఊరికినే బెటరు. సింగయ్య మృతి చెందింది ఇప్పుడు 18వ తేదీ. నిన్న డేట్ ఎంతండి? జూలై 2. అంటే దాదాపుగా 2 వారాలు. ఈ 2 వారాల్లో ఏం జరిగింది, ఏంటి, ఎన్ని మలుపులు తిరిగిందో, ఎన్ని ట్విస్ట్లో ఈ కేసుకు సంబంధించి చివరికి భార్య కూడా నిన్న మాట్లాడటం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇది ఒక ఎత్తు అయితే, జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా పరామర్శిస్తారు కదా, కానీ ఇక్కడ పరామర్శ కాదు, ఆ కుటుంబీకుల్ని ఆయన దగ్గరికి కూడా రప్పించుకున్నాడు. సరే, అదంత సెకండరీ. ఇప్పుడు ముందుగా అసలు అతని భార్య ఏం మాట్లాడిందో ఒకసారి మీకు చూపించి దాని తర్వాత అక్కడ మనం ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది కూడా విశ్లేషిద్దాం. సో ముందుగా ఒకసారి కనుక మనం చూసినట్లయితే, ఇదిగోండి ఈవిడే ఇక్కడ
ఫోన్ చేయగానే మేము వెళ్ళాము. అంబులెన్స్లో ఏమైందో మాకు డౌట్గానే ఉంది. అంబులెన్స్
చూడండి, అంబులెన్స్లో ఏమైందో డౌట్గా ఉందంట. ఎప్పుడు అంబులెన్సు, ఎప్పుడు లోకం, ఏంటి విషయం ఒకటి. అసలు ముందు ఆవిడ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆవిడ కాంటాక్ట్, ఐ కాంటాక్ట్ ఎటు చూస్తుంది, ఏం చేస్తుంది, చూపులు బిత్తర బిత్తరగా ఉండయా, చక్కగా ఫ్రీగా మాట్లాడుతున్నారా? ఇప్పుడు ఆవిడ మాట్లాడుతుంది ఎవరి గురించి? తన భర్త మరణం గురించి. అటువంటప్పుడు ఆచితూచి ముందు వెనక ఆలోచించి, లేకపోతే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, మనం సరిగ్గా మాట్లాడాలి అనే తరహాలో మాట్లాడుతున్నారా లేదా అంటే, ఇది జస్ట్ మనకి ఒక అవగాహన కోసం.
ఏమన్నా చేశారా అని పోలీసులు వచ్చారు, వీడియోనే చూపించారు మాకు వాళ్ళు. మరి లోకేష్
ఇక్కడ చూడండి, పోలీసులు వచ్చారు, వీడియో చూపించారు. ఈ పాయింట్ అలా గుర్తుపెట్టుకొని చెప్తాను.
గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పి
లోకేష్ గారు పంపించారంట, వాళ్ళు ఎస్సీలంట. ఎవరా వచ్చిన పోలీసు వాళ్ళు ఎస్సీలా? పోలీసులతో పాటు వచ్చిన వాళ్ళు ఎస్సీలా? లోకేష్ గారికి ఏం పని? ఆలోచించండి. పోనీ రాజకీయమే చేద్దామని అనుకున్నా కానీ సింగయ్య మృతి చెందితే ఆ మృతి చెందిన విషయం అప్పటికప్పుడు లోకేష్ గారికి తెలిస్తే, లోకేష్ గారు మరి కొంతమందిని పంపించి వాళ్ళే ఎస్సీలు అని చెప్పించేసి లోకేష్ గారు చెప్పమన్నారు అని చెప్పేసి అన్నారు అని అంటే అసలు మరి ఇది నిజంగా ఈవిడంతటికి ఈవిడ మాట్లాడారా, ఎవరైనా సరే ఇన్ఫ్లుయెన్స్ చేసి మాట్లాడించారా అనేది ఒక అనుమానం ఉండదంటారా? ఏమో తెలీదు. అంటే జెన్యున్గా ఈవిడ చెప్పారు అని కూడా భావించవచ్చు, లేదు ఇంకో కోణంలో ఖచ్చితంగా ఇది ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ద్వారానో అలా కాదు ఇలా చెప్పం అంటే లోకేష్ గారు అక్కడ ఒక వ్యక్తి మృతి చెందాడు అనగానే ఒక టీమును పంపించి లోకేష్ గారు పంపించారు అని వీడియో చూపించారు అని కూడా అంది కదా, చెప్దాం దాని గురించి కూడా.
మీ కులస్తులమే అన్నారు. మళ్ళీ వచ్చేదైతే నాకు అసలు భయం వేసింది. భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు.
భయం ఏంటి? లోకేష్ గారు పంపించారన్నారు, ధైర్యంగా ఉండాలి కదా. లోకేష్ గారు ఎవరు? ఒక మినిస్టరు. సరే, మినిస్టరు అనే దానికంటే కూడా one of the main person గవర్నమెంట్లో. మరి అటువంటి వ్యక్తులను పంపించారు, పోలీసులను పంపించారంటే చాలా ధైర్యంగా ఉండాలి కదా. మరి వీడికి భయం ఎందుకు వేసింది నాకు అర్థం కాలే ఇక్కడ. సో దీని తర్వాత ఇంకేం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు.
ఆమె ఇబ్బంది చేసి ఎంత మాట్లాడమన్నా కానీ ఏం మాట్లాడలేదట. మరి ఎంత ఇబ్బంది చేశారు, ఏం మాట్లాడమన్నారో చూద్దాం.
వాళ్ళు లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలామంది 50 మంది మా ఇంటికి వచ్చారు. చెప్పేస్తారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు. అంబులెన్స్లో మరి బాగానే మాట్లాడండి, ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలింది, చేతికి ఇక్కడ తప్ప నుంచి ఎక్కడ దెబ్బ తగలేదు. మరి ఎక్కడ దెబ్బ
చూడండి, ఈవిడికి వీడియో చూపించారని చెప్పేసి అంది. ఇప్పుడు అంబులెన్స్లో తీసుకెళ్ళి బాగానే మాట్లాడారు, అంబులెన్స్లో తీసుకెళ్ళారు, చేతికి దెబ్బ అంటుంది. యాక్చువల్గా ఆ వీడియోలో ఆ టైర్ కింద ఉన్నది చెయ్య, భుజమా, లేకపోతే మనిషి తల తగులుతూ ఉంది అక్కడ టైర్కి. చేతికి చిన్న దెబ్బ అని చెప్పేసి ఈవిడ ఇప్పుడు చెప్తుంది. ఆ చిన్న దెబ్బ అంబులెన్స్లో అనుమానం. మీరు చూడండి,
తగిలినప్పుడు అతను ఎందుకు చనిపోతాడు? చనిపోయే అవకాశం కాదు ఉంది. మరి ఒక్కరావు దెబ్బకే చనిపోడు, ఏదో అంబులెన్స్లో జరిగిందని మాకు
ఈవిడ కొంత మరి ఎనాలిసిస్ చేసుకుందేమో ఈ 10 రోజులుగా అసలు ఏం జరిగి ఉంటుంది ఏంటి అని. నేను తప్పుగా అనట్లా, ఆవిడకి తర్వాత తర్వాత అన్ని గుర్తొచ్చినాయేమో, అంబులెన్స్లో మరణించాడు అని చెప్పేసి ఆవిడకి ఒక డౌట్ అయితే అరైజ్ అయింది.
అనుమానం. మరి జగనన్న గారు మా పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మేము తీసుకెళ్తాం, మా అతను మేము మా పార్టీ నాయకుడిని మేము
ఇక్కడ చూడండి, అదిగో కింద చూస్తున్నారు చూడండి.
మా పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మేము తీసుకెళ్తాం, మా అతను మేము మా పార్టీ నాయకుడిని మేము తీసుకెళ్తాం ఆటోలో అన్నా కానీ
రైట్, సో ఆటోలో తీసుకువెళతామంటే కాదు కాదు అంబులెన్స్లో తీసుకెళ్తామన్నారు. అసలు ఆటో దాకా ఎందుకు వచ్చింది? అక్కడ వాహనం ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది. ఏ ఆ కారులో తరలించకూడదా? ఇప్పుడు ఆ కారు సంగతి ప్రక్కన పెట్టేసి ఆటో అంటున్నారు, మరలా ఆటో తర్వాత అంబులెన్స్ అంటున్నారు. ఏ ఆటో అంబులెన్స్ కంటే ముందు కారు ఉందిగా, ఇంకా దాని తర్వాత
వాళ్ళు అసలు ఒప్పుకోలేదంట. అంబులెన్స్ రావాలి, దానిలోనే ఎక్కించుకుంటాము అని చెప్పారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఆవిడ కిందకి ఏం మరి ఏముందో ఏంటో ఏం చూస్తున్నారో నాకు అర్థం కావట్లే. సో మాట్లాడేటప్పుడు కింద చూస్తున్నారు. ఈ ప్రక్కన ఉన్నది ఎవరు? ఒక వైసీపీ నాయకుడు. ఖచ్చితంగా ఆయన కూడా నిన్న మాట్లాడాడు. సో మా జగనన్న ఇంకొక డైలాగ్ ఒకటి ఉంది, ఒక నిమిషం. ఈవిడ మా జగనన్న అని
ఫోన్ చేయగానే మేము వెళ్ళాము. పోలీసులు వచ్చారు, వీడియోనే చూపించారు మాకు వాళ్ళు. మరి లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది. భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు. తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి అంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు.
మీ మీద ఒత్తిడి తెచ్చారమ్మా? ఎవరు తెచ్చారు?
లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని
అక్కడ క్వశ్చన్ చూడండి, మీ మీద ఒత్తిడి తెచ్చారమ్మా అని అతను అడగటం, ఏం మాట్లాడితే లోకేష్ గారు అనే మాట మాట్లాడుతాం.
చాలామంది 50 మంది మా ఇంటికి వచ్చారు. చెప్పేస్తారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు. అంబులెన్స్లో మరి బాగానే మాట్లాడండి, ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలు తగిలింది చేతికి, ఇక్కడ తప్ప నుంచి ఎక్కడ దెబ్బ తగలలేదు. మరి ఎక్కడ దెబ్బ తగిలినప్పుడు అతను ఎందుకు చనిపోతాడు? చనిపోయే అవకాశం కాదు ఉంది.
హాస్పిటల్.
మరి ఒక్కరావు దెబ్బకే
ఇక్కడ చూడండి, ఈవిడ కింద చూస్తూ ఉన్నప్పుడు నాకు డౌట్ వచ్చింది ఏంటంటే వాళ్ళ పిల్లోడు అటు ఏమైనా వచ్చాడా అని. కానీ పిల్లోడు ఎక్కడ ఉన్నాడు? ఇదిగోండి పిల్లోడు తల కనపడుతుంది.
ఎక్కడ దెబ్బ తగిలినప్పుడు అతను ఎందుకు చనిపోతాడు? చనిపోయే అవకాశం కాదు ఉంది. మరి ఒక్కరావు దెబ్బకే చనిపోడు, ఏదో అంబులెన్స్లో జరిగిందని మాకు అనుమానం. మరి జగనన్న గారు మా పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మేము తీసుకెళ్తాం, మా అతను మేము మా పార్టీ నాయకుడిని.
రైట్, ఈవిడ పక్కా జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, తప్పేం కాదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని కాబట్టి అక్కడికి వెళ్ళారు అనుకుండొచ్చు. అయితే వీళ్ళు మాట్లాడిన ఆ మాటలు, ఆ చేస్తున్న చేష్టలు చూస్తే ఎక్కడో తేడా కొడుతుంది. ఇది జస్ట్ అనుమానమే సుమా. సో అది కాకుండా ఈవిడ ఇంకొక కామెంట్ కూడా ఉంది, మీరు కావాలంటే ఫుల్ వీడియో చూడొచ్చు. ఆ ట్విట్టర్లో, వైసీపీ అఫీషియల్ పేజ్లో ఎక్కడ చూసినా ఉంది. వాళ్ళు ఎంత చెప్పినా మా జగనన్న గురించి ఏదన్నా అడిగినా చెప్పలేదు అని చెప్పేసి అని అయితే ఒక కామెంట్ ఉంది ఆవిడ. సో ఒకసారి ఉండండి, అది కూడా ఒకసారి చూద్దాము. చూసి దాని తర్వాత ఇంకా ఏమైనా ఉందేమో అంటే అడిషనల్గా, అంటే అది యాక్చువల్గా మరలా కాపీ రైట్ పడిద్దామని నా డౌట్ అనమాట.
సో దాని గురించి జస్ట్ ఒక కామెంట్ వరకు నేను చూపిస్తా. సో ఆ కామెంట్లో మనకి ఇంకా క్లారిటీ ఉంటుంది, ఎందుకంటే మరలా నేనేదో క్రియేట్ చేసుకొని చెప్పినట్టుగా అర్థమవుతుంది కదా. అలా కాకుండా ఉన్నది ఉన్నట్టుగా మనం మాట్లాడుకోవాలి. సో
నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరకు వెళ్ళాను. వెళ్తే మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడి నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలు అని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, మాకు నా పేరు కూడా చెప్పారు. మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఫోన్ చేయగానే మేము వెళ్ళాము. అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని. అదే జగనన్న గారు అంటే మాకు చాలా అభిమానం. కానీ మమ్మల్ని ఎంతమందో వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ మేము ఆయన గురించి మాకు అండగా ఉన్నారని జగనన్న గారు, మేము వాళ్ళకి ఏది కూడా మేము చెప్పలేదు. వాళ్ళు
అది ఇక్కడ చూడండి, మరలా వినిపిస్తాను కావాలంటే. ఆవిడ ఇక్కడ అన్నాడు చూడండి,
కానీ మేము ఆయన గురించి మాకు అండగా ఉన్నారని జగనన్న గారు, మేము వాళ్ళకి ఏది కూడా మేము చెప్పలేదు వాళ్ళకి.
ఆయన మాకు అండగా ఉన్నారని ఆయనకి మేము ఏమీ చెప్పలేదు. అంటే ఏం చెప్పలేదు, ఎట్లా అండగా ఉన్నారు? ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక 10 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు కదా వీళ్ళు పార్టీ తరపున వీళ్ళు. సో సరే, తప్పేం కాదు, ప్రకటించవచ్చు. కానీ మాకు అండగా ఉన్నారని అంటే ఎప్పుడు అండగా ఉన్నారని, ఏ ఉద్దేశంతో అండగా ఉన్నారు అనేది నా అనుమానం మాత్రమే. సో దాని తర్వాత మేమేం చెప్పలేదు అని అంటే ఏం చెప్పలేదు? జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం చెప్పలేదు? వాళ్ళు అడిగి ఉంటారు. అయితే వాళ్ళు అడిగితే ఈవిడ చెప్పలా, ఎందుకంటే వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం. సరే, తప్పేం కాదు, సరే పోయింది తన భర్త అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈవిడ ఏం చెప్పాలనుకుంటుందో అది కూడా చెప్పకుండా ఆపేసుకొని అక్కడ లోకేష్ గారు పంపించారు అనేది కూడా చెప్పేసి ఇలా రకరకాలుగా మ్యానిపులేట్ చేశారు. అంటే నేను ఎందుకని స్టార్టింగ్లో చెప్పాను, శవంకి రాజకీయానికి లింకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దౌర్భాగ్యం అనమాట ఇది. ఎందుకంటే ఎక్కడైనా ఒక మరణం జరిగింది అంటే చింతించాలి, రాజకీయ పార్టీలకు అతీతంగా దురదృష్టకరంగా జరిగింది, ఇట్లాంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా ఉండాలి అని చెప్పేసి చర్యలు తీసుకోవాలి. కానీ ఇక్కడ ఒక వ్యక్తి మరణించాడు అనగానే అసలు ఎంత పాలిటిక్స్ వచ్చేసినాయి అంటే, ఈవిడ నిజంగా భర్త పోయాడు అన్న బాధ వేదనలో ఉంటారు కదా, ఈవిడ ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇప్పుడు ఆ కార్యక్రమాలు కూడా అయిపోయినాయేమో సార్, ఇప్పుడు వచ్చేసి ఇలా మాట్లాడకపోని మీడియా వాళ్ళని వెళ్తారు కదా మాట్లాడాలంటే, ఇన్ని రోజుల తర్వాత మాట్లాడతామేంటి? ఇప్పుడు ఏం జరగాలి? ఖచ్చితంగా దీనిపైన పోలీస్ ఎంక్వైరీ జరగాల. జరిగి అసలు ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అనేది ప్రజల ముందు పెట్టండి. ఎందుకంటే ప్రమాదవశాత్తు ఒక వ్యక్తి మరణిస్తే ఇక దాని చుట్టూ రాజకీయం వల్లేసి ఈ ప్రకారంగా చేస్తూ ఉంటే ఇక దీనిని బట్టి ఏం చెప్పాలి? ప్రతి విషయాన్ని రాజకీయమే.
ఒక వ్యక్తి మరణించాడు అంటే రాజకీయమే. మొన్న ఒక బాబు వాళ్ళ బండి, టిఫిన్ బండిని కాలువలో దోసేసారు అనగానే దాన్ని ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి ప్రభుత్వానికి ఆపాదించేసేయటం. అంటే అక్కడ జరిగింది తప్పు, తప్పు జరిగినప్పుడు ఆ తప్పుని ఎవరు చేశారు అనేది వాళ్ళని శిక్షించాలి అని చెప్పేసి అడగడం ఒక ఎత్తు, ఇమ్మీడియట్గా దాన్ని రాజకీయం పులిమేయటం మరొక ఎత్తు. తప్పులు జరగవనట్ల ఏ ప్రభుత్వంలో జరుగుతుంది, కానీ ఆ తప్పులని సమర్థించకుండా ఇమ్మీడియట్గా దానిపైన చర్యలు తీసుకోవాలా, ప్రజలు ఇబ్బంది పడకుండా చేయాలా. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఏదైనా తప్పు జరిగినప్పుడు అదిగో ఆ రకంగా జరుగుతుందని చెప్పేసి అనడం, లేకపోతే మాత్రం వాళ్ళ ప్రభుత్వ హయాంలో హత్యలు చేసినా కానీ దాని గురించి ఊసేలే ఉండదు. ఇది అక్కడ పరిస్థితి. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోండి, ప్రభుత్వాలు ఎలా ఉండాలి, రాజకీయ పార్టీలు ఎలా ఉండాలి, ఎంత బాధ్యత వ్యవహరించాలి అనేది ప్రక్కన పెట్టేసి చివరికి ఇక్కడ దళితులు ప్రతి దానికి దళితులే పాపం బలి. నిజంగా వాళ్ళు అమాయకులు చేసి ఆడేసుకుంటున్నారా లేదా ఆర్థికంగా వాళ్ళకి ఇది లేదు అని చెప్పేసి ఉద్దేశంతో ఈ రకంగా ప్రవర్తిస్తున్నారో ఏంటి అర్థం కావట్లా. ప్రతి కేసులోనూ దళితులే దళితులే దళితులు. సో ఇక్కడ ఆవిడ కూడా ఆ ఎస్సీలు అని చెప్పేసి తీసుకొచ్చేసి మాట్లాడేశారు అని చెప్పేసి అంటే ఇదంతా ఫ్యాబ్రికేటెడా లేకపోతే మనసులో నుంచి వచ్చిందా ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.